అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరు గుడ్ మార్నింగ్. ఏదన్నా లేచిరా? టీలు అయిపోయిందిలే. మనమైతే లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. ఓకే, వీడియోకి వెళ్దాం, లేట్ చేయకుండా స్కిమ్ చేయవచ్చు. ఓ నిన్న ఒక్క రోజు రెండు కార్లు సోల్డ్ అవుట్. ఫస్ట్ కార్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ ఖమ్మం నుండి పెట్టినాం, కొనిజర్ల నుండి. సెకండ్ కార్ వచ్చేసి గద్వాల్ నుండి మనం టాటా ఇండికా పెట్టినాం, 35,000. రెండు కార్లు సోల్డ్ అవుట్. కంగ్రాలేషన్ అందరికి ఇప్పిద్దామన్నా, తగ్గేదలే. బట్ వీడియోకి వెళ్దాం, లేట్ చేయకుండా స్కీమ్ చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి HUNDAI SANTRO XING XG model 2005, 2025 ending వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, back manual window, AC chilled ఉంది. Company paint, non accident. But పోతే టైర్స్ వచ్చేసి 60% ఉన్నాయి. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది, పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. దీని ప్రైస్ అన్న 65,000 చెప్పారు. Final to final 56,500, 56,500 final price. 2005, power steering, power window, AC chilled ఉంది. లెర్నింగ్ పర్పస్, డ్రైవింగ్ నేర్చుకోవడం కోసం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడానికి చాలా బాగుంటుంది. 2005 మోడలు, ఇంకా మీకు 5 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. చాలా బాగుంటుంది, చాలా రీజనబుల్ ప్రైస్ అన్న. మనం ఏదన్నా చాలా తక్కువలో పెడతాం, ఎక్కువ పెట్టాం. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. మీకోసం రోజుకు నాలుగు వీడియో పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లలో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck. ఏమైనా అయితే good morning. Right.
HUNDAI Santro Xing XG model 2005, petrol variant, second owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. 2005, 2025 ending వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. పవర్ స్టీరింగ్, బట్ పోతే front power window, back manual window, AC chilled ఉంది. Company paint, non accident. But పోతే టైర్స్ వచ్చేసి 60% టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న. బట్ పోతే దీని ప్రైస్ 65,000 ఎక్స్పెక్ట్ చేసిరు. మనమైతే ఫైనల్ చెప్పమన్నాం, ఫైనల్ అయితే 56,500. ఓకేనా? బ్యాక్ డిక్కీ స్పేస్ కూడా చూడవచ్చు. కార్ అయితే total good condition. Driving learner purpose కానివ్వండి, చిన్న ఫ్యామిలీ కానివ్వండి, చాలా బాగుంటుంది. ఇంజన్ అయితే గుడ్ కండిషన్ అంటున్నారు. 2005, 2025 ఎండింగ్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, AC chilled ఉంది. బట్ పోతే లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 56,500 ఫైనల్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తీసేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్ అన్న. 2005 అంటే కార్ అయితే పవర్ స్టీరింగ్ ఉంది, ఫ్రంట్ పవర్ విండోస్ ఉన్నాయి. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మంచిగా ఉంటుంది, ఎందుకంటే పవర్ స్టీరింగ్ ఉంది, బట్ పోతే పవర్ విండోస్ కూడా ఉన్నాయి. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? కార్ అయితే HUNDAI SANTRO XG model 2005, but పోతే power steering, power window, AC chilled ఉంది. 60% టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ ఎవ్రీథింగ్ ఓకే అంటున్నారు. ఓకేనా? మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక లైక్ 1000 మందికి షేర్ అవుతుంది. బ్యాక్ వైపర్ కూడా ఉంది, చూడొచ్చు. నెంబర్ కూడా 2205, టోటల్ 9 అన్న, టోటల్ 9 నెంబర్ ఇది, లక్కీ నెంబర్. కార్ అయితే చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి చూసి తీసుకోండి. ఓకే, ఉంటా. Right, best of luck, have nice day. Good morning, good morning, good.